నమస్తే అండి. టీడీపీ కార్యకర్తలే టీడీపీ గోండాల్లా వ్యవహరించి ఈరోజు వైసీపీ నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారని చెప్పి పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ కామెంట్స్ మీద?
అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గూండాలను మాట్లాడే అర్హత కానీ ఏ ఎటు చూసినా కూడా మీకు లేదు. ఇదంతా వైసీపీ నాయకులు ఒకప్పుడు చేసినదే సంస్కృతి, మాది కాదు ఈ సంస్కృతి. మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో పగలగొట్టిన రోజు, మొత్తం ధ్వంసం చేసిన మా దేవాలయాన్ని ధ్వంసం చేసిన రోజు ఏమైంది ఈ సంస్కృతి? మీకుందా ఈ సంస్కృతి? అలాగే మా పట్టాభి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భార్య బిడ్డల్ని బెదిరించి, ఆ పెద్ద ఆమె ఉంటే చిన్న పసిబిడ్డ ఉంటే ఆమెను బెదిరించి ఇల్లంతా పగలగొట్టి వచ్చిన రోజు ఏమైంది? తోట చంద్రయ్య గారు జై వైసీపీ అనబట్టే నేను అనను, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నేను జై తెలుగుదేశమే అంటానని అన్న రోజు పీక కోసి చంపిన రోజులు ఏమైపోయాయి? అవన్నీ ఏమైపోయాయి? వీళ్ళందరూ మనుషులు కాదా? వీళ్ళందరూ కార్యకర్తలు, నాయకులు, మనుషులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా? వాళ్ళందరికీ ఆ రోజు మీరు చేసింది న్యాయమైతే ఈరోజు ఇక్కడ జరిగే దహనకాండ దమనకాండ మీరు నేర్పించిన సంస్కృతే. ఇక్కడ ఒకవేళ ఏమైనా తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధాంతాలు కట్టుబడే ఉంటారు, కానీ మీరు చేసే అవినీతి అక్రమాలని, మీరు మాట్లాడే తీరు, వల్గర్ వాయిస్, అడ్డదిడ్డంగా మీరు పెద్ద చిన్న తారతమ్యం లేకుండా ముఖ్యమంత్రి స్థాయి మనిషిని కానీ, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారిని కానీ, మా ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ అందరినీ కూడా మీరు మాట్లాడే పద్ధతులను చూసే ఈరోజు మనసు మండి వాళ్ళందరూ ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇంకా అతి తొందరలో మిమ్మల్ని పబ్లిక్ కూడా రోడ్డు మీద తరిమి కొట్టే రోజులు ఉన్నాయి. ఆల్రెడీ గుడివాడలో స్టార్ట్ అయింది. పబ్లిక్ రోడ్డు మీదకి వచ్చి మేము మీ సంగతి తేలుస్తాం, నువ్వు గుడివాడలో కాలు పెట్టరా పేర్ని నానిగాడా ఎదవా అని చెప్పి నిన్న ఒక మహిళా నాయకురాలు మాట్లాడింది. అది శబాష్ అంటే. అలాంటి నాయకురాలందరూ ముందుకొచ్చి మిమ్మల్ని అందరినీ రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిలబెట్టి తగలబెట్టే రోజు కూడా ముందు ముందు రావచ్చు. దానికి అదేమి చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లోకేష్ బాబు గారు చెప్పరు. కానీ ఎవరు మనసు మండి, ఎవరు బాధపడితే, ఎవరు అవమానాలకు గురవుతే, ఎవరు పోలీస్ కేసులు ఎదుర్కొంటే, ఎవరు అరాచకాలకి అధ్వానంగా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు ఈరోజు మీ మీద తిరగబడతారు. తిరగపడాలని పడిన రోజే మీకు తెలిసి వస్తే మీరు చేసిన తప్పని నేను అనుకుంటున్నాను.
అంటే ఎలా చూడొచ్చండి, గుడివాడలో టీడీపీ నాయకులు కొడాలి నానిని ఉద్దేశించి ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి ఒక ఫ్లెక్స్ పెట్టారు. అది కాస్త టీడీపీ వర్సెస్ వైసీపీ ఒక వారుగా మారింది. గుడివాడ మొత్తం కూడా ఒక ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి. ఏంటి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఫ్లెక్సీ నిజమే కదా. ఇవాళ కొడాలి నాని అన్నోడు బస్సులు తుడుచుకునే ఒక క్లీనర్ పదవి నుంచి ఈరోజు రాష్ట్ర మినిస్టర్ స్థాయి చేసే స్థాయికి ఎదిగాడు అంటే, మొదటి తొలి రోజు భిక్ష పెట్టింది ఎవరు? తల్లికి బిడ్డ పుట్టినప్పుడు తల్లి పాలిచ్చి పెంచుద్ది. అలాగే నువ్వు తెలుగుదేశం పార్టీలో ఒక బిడ్డగా పుట్టినప్పుడు నిన్ను ఈ స్థాయికి పెంచి పోషించిన నాయకుడు ఎవరు? ఆ నాయకుడే ఈ చంద్రబాబు నాయుడు గారు. ఆయనని గుండెల మీద తన్ని నువ్వు వైసీపీలోకి వెళ్ళి అసలు మాట్లాడితే మీరు కుల రాజకీయం అంటాడు జగను. అసలు నువ్వే కులం కొడాలి నాని ఒకసారి గుర్తుందా నీ కులము? నువ్వెవడవేరా అసలు? ఎవడికి పుట్టావు అసలు నువ్వు? నువ్వు మాట్లాడిన మాటలకి, ఆ రోజు మాట్లాడిన మాటలకి చంద్రబాబు నాయుడు గారిని అంటానికి అసలు నువ్వెవడు? నువ్వు ఎలా ఉన్నావు ఎండు నొక్కలాగా? నిన్న చూసాం, అసలు నిన్ను చూస్తేనే మాకు అసహ్యం వేసింది. ఒకప్పుడు కొడాలి నాని శంషేర్గా ఉండేవాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు. కొడాలి నానిని చూసి చాలామంది యువత క్రేజ్ అయ్యేవారు, చాలామంది ఆయన ముందు చూసి కొడాలి నానిలాగా ఉండాలనుకునే వాళ్ళు ఒకప్పుడు. ఎందుకంటే అప్పుడు నువ్వు తెలుగుదేశం నాయకుడివి, ఈరోజు నువ్వు వైసీపీ గూండావి. నాయకుడు ఎక్కడ, గూండా ఎక్కడ? వైసీపీ గూండాని చూసి తూ అని వస్తున్నారు. నీకు ఆ డిఫరెన్స్ తెలిసే ఉంటుంది ఈ పాటికి. నీకు దేవుడు శిక్షించాడు నిన్ను, అందుకనే నువ్వు ఈరోజు ఆరోగ్యం బాగోకుండా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది.
అంటే 3 నెలల్లో ఖచ్చితంగా కొడాలి నాని తిరిగి వస్తాడు, అందరి తాట తీస్తాడు, కంగారు పడద్దు, ఎవరైతే కడ్రారి మీద నిలబడతారన్నారు కదా వాళ్ళందరూ రండి అని చెప్పేసి పేర్ని నాని సవాల్ విసురుతూ ఉన్నారు కొడాలి నాని ఉద్దేశించి.
ముందు మీ కడ్రాయిలు ఓడిపోకుండా చూసుకోండి పేర్ని నాని. కొడాలి నాని గురించి నువ్వేంటి చేస్తే దమ్ముంటే నీ సవాలు నువ్వు విసురు. కొడాలి నాని సవాలు ఆయన ఇసురుకుంటాడులే. ఆయన అడ్డదిడ్డంగా అందరి గురించి మాట్లాడేవాడు, ఆయన గురించి ఆయన మాట్లాడుకోలేడా? ఆయన నువ్వు సపోర్ట్ చేసేదేంటి? నువ్వు ముందు నీ సంగతి చూసుకో. మీ ఆవిడకి భిక్ష వేయటం మేము చేసిన తొలి తప్పు. మీ ఆవిడ బియ్యంకి పందికొక్కులాగా తినేసి లోళ్ళు లోళ్ళు పక్క రాష్ట్రాలకు అమ్ముకున్నప్పుడు మేము పట్టుబడిన రోజు కూడా చంద్రబాబు నాయుడు భిక్ష వేశారు. మీ ఆవిడకి భిక్ష పడింది, నీకు కూడా భిక్ష వేశారు మీ ఆవిడ రూపంలో. సిగ్గు లేదా? తిన్న ఇంటికి వాసాలు లెక్క పెట్టాలి, హెల్ప్ చేసిన వాళ్ళకి వెనకాల గోతులు తవ్వాలి అని మాట్లాడే నీలాంటి సంస్కృతి, మంచి సంస్కృతి లేని వాడిని, విష సంస్కృతికి పాల్పడిన వాళ్ళందరినీ కూడా ఎప్పుడైనా సరే భగవంతుడు తప్పకుండా శిక్షిస్తాడు. అతి తొందరలో మీరు కారాగారము చూడాల్సిన పరిస్థితుల్లోనే ఉన్నారు. నేను ఈ విజ్ఞప్తి చేసిన, నేను ఆడదాన్నే, నేను ఒక మహిళనే, కానీ నేను ఇవాళ విజ్ఞప్తి చేసిన, ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న చెద పురుగులు లాంటి వాళ్ళు, విష కీచకాలు లాంటి ఈ వైసీపీ నాయకుల్ని మన్నించి వాళ్ళ మహిళల్ని కూడా అయ్యో ఆడవాళ్ళని భావిస్తాం. నిజంగా మన చంద్రబాబు నాయుడు గారు తప్పని నేను అనుకుంటున్నా. ఈరోజు ఖచ్చితంగా సరే వాళ్ళ మిస్సెస్కి వేసిన భిక్ష, క్షమాభిక్ష తీసేసి ఆమెకు సరైన గుణపాఠం చెప్పాలని, ఆ విధంగా వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా గుణపాఠం జరగాలని నేను కోరుకుంటున్నా.